ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. కథ చెప్పబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికీ చాలా thanks. ఇంకా ఎన్నో మంచి మంచి కథలు మీకు వినిపించడానికి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. So please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నేను చెప్పబోయే కథ వంశీ గారు రాసిన ఆకుపచ్చని జ్ఞాపకం నుంచి కుమారిదంటూ రామసీత వీలునామా. ఇవాళ రేపు మా హోటల్ కట్టేశాం అన్నాడు దొరయ్య, కాఫీ హోటల్లో పనిచేసే సప్లయర్ దుర్గారావు. ఈ హోటల్లో టిఫినీల రుచికే అలవాటు పడ్డాం, ఉన్నట్టుండి కట్టేశామనేస్తే ఎలాగా, ఎక్కడికెళ్ళమంటావు ఈవేళ ఎదురడిగింది రామసీత. సినిమా హాల్ దగ్గర లక్ష్మీ విలాస్లో బానే ఉంటాయి అన్నాడు దుర్గారావు. ఎక్కడి నుంచో దిగడి మా ఊళ్ళో హోటల్ గురించి మాకు చెప్తావేంట్రా? అవును, ఎప్పుడూ లేంది ఎందుకు కట్టేశారు మీ హోటలు అడిగింది రామసీత. ఊకపోయి వాటంగొచ్చింది, ప్రతిరోజు రిపేరే, ఇక లాభం లేదని భైరవపాలెం నుంచి ఊకపొయ్యలు కట్టే మనిషిని రప్పించాడు మా ఓనరు. అదిగో చూడు, అక్కడ పని జరుగుతుంది, కళ్ళ అండం లేదా బుల్లి అన్నాడు దుర్గారావు. ఒక చేతిలో తాపి ఇంకో చేతిలో ఇటుకా పట్టుకుని చాలా సీరియస్గా ఊకపై కొడుతున్న సంగాడి గంగాధరం అప్పుడు కనిపించాడు రామసీతకి. రెండు కళాయిలు లేకపోతే పెసరట్లు వేసుకునే ఇనపరేకుకు పెట్టుకునే ఓ మోస్తారు సైజు పొయ్యి కడుతున్నాడు. పొయ్యి ముందు ఊకపోయడానికి తొట్టి కట్టి పొడుగాటి గాడులుండే ఇనప చట్రం బిగిస్తున్నాడు. ఒక సన్నటి ఇనపకడ్డీని ఆ గాడుల్లో గెంటి కదిపితే కొంచెం కొంచెం ఊకదిగే ఏర్పాటు చేస్తున్నాడు. అలా చేస్తున్న మనిషినే చూస్తుంది రామసీత. ఒంటి మీద కాకి నిక్కరు, ఒక జంధ్యం తప్ప ఇంకేం లేవు. వయసు 40కి తక్కువ ఉండవు. జుట్టు అక్కడక్కడా నెరిసింది. చూసి చూడనట్టు కాసేపు ఆ మనిషిని చూసింది రామసీత. ఆ మనిషి రామసీతను చూశాడు. తాళ్లరేవు ఊళ్ళో వాళ్ళిల్లున్న వీధిలో నడుస్తుంటే రామసీత కోసం ఎప్పటినుంచో మనసు పారేసుకుంటున్న డబ్బున్న వాళ్ల కుర్రాళ్ళు, అందమైన కుర్రాళ్ళు వెనకబడుతుంటే వాళ్ళని కాదంట చీ పొండంట ముందుకు నడుస్తున్న అందమైన రామసీత హోటల్లో ఊకపొయ్యి కడుతున్న ఆ నడివయసు గంగాధరం గురించే ఆలోచిస్తుంది. సాయంత్రం ఆ మర్నాడు అతన్ని చూడ్డానికని వెళ్ళింది.
దొరయ్య హోటల్లో ఊకపొయ్యి కట్టడం అయిపోయాక తాపీ సామాన్ల సంచి సర్దుకొని వెళ్ళిపోతున్న గంగాధరం వెనకాలే వచ్చి, అదేంటో నువ్వు నాకు నచ్చేశావంతే అనేసింది. మోర్చొచ్చి బోర్లా పడిపోయిన సంగడి గంగాధరం ఆ తర్వాత ఎప్పటికో లేచి వాళ్ళూరు భైరవపాలెం వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన అతను మర్నాడు పొద్దుటికే తాళ్లరేవు సినిమా హాల్ దగ్గర రామసీతను కలిశాడు. ఆ మాట ఈ మాట అయ్యాక మా అక్క కూతుర్నే చేసుకున్నాను, ఇప్పుడు వదిలేశాననుకో, అయినా అది చేసింది తలుచుకున్నప్పుడల్లా తాగబుద్దేసి తెగ తాగేస్తున్నాను. నువ్వు నాతో పాటు మా భైరవపాలెం వచ్చేస్తానంటే ఇక జన్మలో మందు జోలికెళ్ళను, మా ఊరి భైరవస్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను అన్నాడు. భైరవపాలెంలో మరకాళ్ళు ఉంటారు గాని నీలా ఓకపొయ్యలు కట్టేవాళ్ళు ఉండరే అంది రామసీత. మేము మరకాళ్లమే. మా నావ మీద కూలికొచ్చే జనంతో పేచీల వల్ల చేపల వేటకెళ్లడం కుదరక ఈ పనిలోకి షిఫ్ట్ అయ్యాను అన్నాడు గంగాధరం. ఇందులో కంటే అందులోనే ఎక్కువ రాబడి కదా అంది రామసీత. నువ్వు నా కూడా వచ్చేస్తానంటే మళ్ళీ అందులోకే షిఫ్ట్ అయిపోతాను అన్నాడు. వస్తాను అంది రామసీత. అయితే నేను వదిలేసిన భార్య కృష్ణవేణి దగ్గర నాకు పుట్టిన కూతురుంది, ఆ పిల్లని మన ఇంటికి తీసుకొస్తాను అన్నాడు. నేనొప్పుకోను అంది. దానికో అన్నం ముద్దెట్టలేవా అన్నాడు. నీతో నేను కలుస్తాను, నీ బిడ్డతో కలవలేను. నీ పిల్ల రావడంతో మొదలైన ఇల్లు మొత్తం బంధువులతో నిండిపోద్ది. తర్వాత బాగా ఆలోచించుకొని చెప్పు అంది రామసీత. సరే, నువ్వు చెప్పినట్టే చేద్దారి. పండగలకి పబ్బాలకి పిల్లొచ్చినప్పుడు ఓ గౌనుకు సరిపోయే ఓ చీటీగుడ్డ, 4 పప్పులు పెట్టి పంపించాలి. నువ్వు దీనికి కాదనకు అన్నాడు. సరే అన్న రామసీతతో పాటు గుడ్డోడి తూము దగ్గరున్న ఓబులేసు జట్కా ఎక్కి దారిలో తగిలే రకరకాల ఊళ్ళు దాటుకుంటా భైరవపాలెం రేవులో దిగారు. అప్పుడే పెళ్లి చేసుకుని వచ్చిన పెళ్లివాళ్లు గోదాట్లో కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వెళ్తున్నారు. గోదావరి మీద ఎగురుతూ ఎగురుతూ వడుపుగా ఓ చేపపిల్లని పట్టుకుని ఎగిరిపోయింది పిట్ట. అందమైన మందార పువ్వుని నల్లమట్టి పురుగు ఒకటి పట్టుకొని తినేస్తా ఉంది. దూరంగా కొబ్బరితోటి మధ్యలో వెళ్తున్న టెలిఫోన్ తీగల మీద ఎన్నో పిచ్చుకగూళ్ళు ఒకదాని పక్కన ఒక్కటిగా ఉన్నాయి. వాటిని చూస్తుంటే శూన్యంలో ఒక వీధి వేలాడుతున్నట్టుంది. గంగాధరంతో వచ్చిన రామసీతని చూడ్డానికి ఊళ్ళో రకరకాల జనం వచ్చారు. మనిషి వయసు తక్కువే అంటా మొదలెట్టి రకరకాల మాటలు అంటున్నారు.
అన్నీ పొల్లేర్పు మాటలు, వంకర టింకర మాటలు. అప్పుడే వాళ్ల మధ్యలోకొచ్చిన పోతాబత్తుల కన్నబాబుతో, చూస్తుంటే పెద్దింటోళ్ల కులం పిల్లలాగుందిరా అన్నాడొకడు. ఏమండి, ఈ రోజుల్లో ఇలాంటి తప్పులన్నీ చేసేది పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో ఆడోళ్లే, రామసీతకు వినపడేలాగా అన్నాడు కన్నబాబు. ఏం పట్టించుకోకుండా గంగాధరానికి వాళ్ల మధ్య ఏమాత్రం విలువుందో గమనిస్తుంది. అతన్ని అన్నదమ్ములు మొత్తం ముగ్గురు, ఆఖరోడు ఈ గంగాధరం. వాళ్ళ అన్నలు వదినలు వచ్చారు. సూటీపోటీ మాటలతో మొదలెట్టి ఆ తరువాత పెద్ద పెద్ద గొడవలు లేవదీసి రామసీతని వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు. అన్నీ భరించి వాళ్ళని చాలా బాగా గమనించి ఓ నిర్ణయానికి వచ్చేసరికి రాత్రి అయ్యింది. నిండా ఏదో ఉన్న ఒక సీసాని పట్టుకొచ్చిన గంగాధరం, ఇది సారా కాదు, సీతాసిగురు. టైగర్ రొయ్యలు కొనడానికొచ్చిన కొండారెడ్డి గారు ఇచ్చారు ఈ సీసాకాయి. ఇవాల్టికి ఇది పుచ్చుకొని రేపటి నుంచి మానేస్తాను, మా భైరవస్వామి మీద ఒట్టు అన్నాడు. అంతే, అక్కడందరూ చూస్తుండగానే సంగాడి గంగాధరం చొక్కా పట్టుకున్న సీత వాడి ఛాతీ మీద గుద్దు గుద్ది గాల్లోకి ఎగిరి మరీ సట్టం మీద తన్ని, ఏరా చంకలు గుద్దుకుంటా నీ వెనకాతలే వచ్చేశానని మీ ఊరోళ్లతో పాటు నీ బంధువులతో పాటు నువ్వు లోకువ గట్టేస్తున్నావా నన్ను అని అరుస్తున్న రామసీత బొంగురు గొంతుకి భైరవపాలెం ఊరంతా పరిగెట్టుకొచ్చింది. దూసుకుంటా వాడి మీదకొచ్చిన రామసీత, మొన్నేమన్నావు, మా భైరవస్వామి మీదొట్టు, నువ్వు నాతో పాటు వస్తే తాగుడు వదిలేస్తానన్నావా లేదా, మరిప్పుడు ఇదేంట్రా అంది. తలొంచుకున్న గంగాధరాన్ని గోదాట్లో ముంచి స్నానం చేయించి వాడి దగ్గరున్న చిగురు సీసా మూత తీసి గోదాట్లోకి విసిరేసి భైరవస్వామి గుళ్ళోకి లాక్కెళ్ళి, చెయ్యి, ఈ జన్మకి తాగుడు జోలికెళ్ళనని ప్రమాణం చెయ్యి అంది. చేస్తున్న గంగాధరాన్ని చూస్తున్న భైరవపాలెం జనాలకి ఉచ్చులు పడిపోయినాయి. రామసీత కేసి చూస్తా, ఇది పిల్ల కాదురా ఫిరంగి, మనిషి కాదురా మరమేకు అనుకున్నారు. దాంతో బెదిరిపోయిన భైరవపాలెం ఆడోళ్లంతా ఓ పద్ధతిలో మసులుకోవడం మొదలెట్టారు రామసీత దగ్గర. పొద్దుటే నువ్వు వేటకు బయలుదేరాలి, ఆ రాత్రి గంగాధరానికి గుర్తు చేసింది రామసీత. రేపంటే రేపు కుదరదులే అన్నాడు గంగాధరం. ఎందుకో అడిగింది రామసీత. ఎప్పుడో ఒడ్డును పడేసున్న నావ చాలా బొక్కలు పడిపోయింది, దాన్నిప్పుడు రిపేర్ చేయించాలంటే చాలా అవుద్ది అన్నాడు. ఆ పాత నావ అమ్మేస్తే ఎంతొస్తుంది అని అడిగింది రామసీత. ఆ ఎంత మా వస్తే ఓ 1000 వస్తుంది.
ఆ నావ నాకమ్మేయి అని మర్నాడు తన మెడలో బంగారు తాడిచ్చి యానం పంపించి 2000కి తాకట్టు పెట్టించి వచ్చిన డబ్బుతో 1000 రూపాయలు గంగాధరానికిచ్చి, ఈ నావ నాకు అమ్మేశాననుకో నవ్వుతా అని మిగతా రూపాయలతో నావకి రిపేర్లు చేయించింది. భైరవపాలెం రేవులోంచి సముద్రంలో చేపల వేటకెళ్లాలంటే తాగే నీళ్లు, ఐసుగడ్డలు వేసుకుని నావకి 7 మగాళ్ళు చొప్పున వెళ్తారు. ఈ గంగాధరంతో వేటకెవ్వడూ వెళ్ళడు. వెళ్ళిన ప్రతి ఓడి డబ్బులు ఎగ్గొడతానే వచ్చాడు. దాంతో ఎవ్వడూ ఈ మనిషితో వేటకెళ్ళడు. అందుకే రూటు మార్చి ఊకపొయ్యలు కట్టుకుంటున్నాడు అన్నారు ఆ ఊరు జనం. తన ముక్కుకున్న బేసరి అక్కడున్న 6గురికి తీసిచ్చి, ఇది అడ్వాన్స్ అనుకొని బయలుదేరండి అన్నయ్యలు అని సాగనంపింది వాళ్ళని. మధ్యాహ్నానికే ఆకాశం నిండా నల్లని మబ్బులు కమ్మేసుకున్నాయి. చలిగాలులు వీస్తున్నాయి. తుఫాను సూచనలు కనిపిస్తున్నాయి. రోజూలాగే వేటకెళ్లిన వాళ్ల కుటుంబాలు ఒడ్డుకు చేరినయి వేటకెళ్లిన వాళ్ల మగాళ్ల కోసం. అయితే అందరికంటే ముందు రామసీత నిలబడుంది. వీస్తున్న గాలితో పాటు వాన కూడా మొదలైంది. తడిసిపోతున్న జనం దూరంగా ఉన్న ఇళ్లల్లోకి వెళ్ళిపోయారు. రామసీత మాత్రం అలా తడుస్తానే ఆ రేవులోనే నిలబడి చీకట్లోకే చూస్తుంది. వెళ్ళిన మనిషి రాక కోసం ఎదురుచూస్తుంది. బాగా పొద్దోయింది. వర్షం కురుస్తానే ఉంది. ఒక్క గంగాధరం నావ తప్ప తక్కిన నావలన్నీ వచ్చేసినాయి. అర్ధరాత్రి అయ్యింది. ఒడ్డున తడుస్తా కూర్చున్న రామసీత దగ్గరకొచ్చిన ఓ ముసల్ది, బుల్లి, ఇంత ఆలస్యమైతే వేటకెళ్ళినోడు ఇంక రానట్టు లెక్కేసుకుని వెళ్ళిపోతాం అంది. ఏం మాట్లాడలేదు రామసీత. ఏ చెడు ముహూర్తంలో ఆణ్ణి వేటకు పంపించావో ఆడు గంగమ్మ తల్లి ఒళ్ళోకి కలిసిపోయాడు అంది ముసల్ది. ఏం మాట్లాడలేదు రామసీత. ఆ ముసల్దాన్లాంటోళ్లే ఇంకొంతమంది తాటాకు గొడుగులేసుకొచ్చి సూటీపోటీ మాటలు అంటున్నారు. కదల్లేదు, మెదల్లేదు. అసలు అక్కడి నుంచి లేవలేదా రామసీత. భైరవపాలెం ఊరెప్పుడో మాటుమణిగింది. బాగా రాత్రయ్యింది. గాలి బొంగురు గొంతుతో వీస్తుంది. వర్షం కురుస్తానే ఉంది. ఆమె చీకట్లోకి చూస్తానే ఉంది. భైరవస్వామికి మొక్కుతానే ఉంది. ఉన్నట్టుండి ఆ కారు చీకట్లో అరుపులు, కేకలు. ఆ గొంతు గంగాధరానిది. 3 పప్పు రొయ్యలు పడినియి. అదేనెహే టైగర్ రొయ్యలు. వంచి వదిలిన పేకబెత్తంలా లేచింది రామసీత. నావ ఒడ్డుకొచ్చింది. నావలోంచి దిగిన గంగాధరం రామసీత దగ్గరకొచ్చాడు. ఇదిగో హ్యాచరీ వాళ్ళకమ్మితే పిల్లలు పెట్టే టైగర్ రొయ్యకి ఎంత గిడద్దో తెలుసా? 25,000. మన వలలో 3 రొయ్యలు పడినియి. ఇదిగో సీత, నీ ఎదురు మా గొప్పది అంటా ఆనందంగా అరుస్తున్నాడు.
అవును చెల్లి అన్నారు మిగతా ఆరుగురు. తెల్లారాక పందెం పుంజు కోసి అమ్మోరికి నైవేద్యం పెట్టి ఆ తరువాత అందరికీ భోజనాలు పెట్టి 500 చొప్పున బోనస్లాగిచ్చిన రామసీత కోనపాపపేట హ్యాచరీస్ నుంచి వాటిని కొనడానికి వచ్చిన నాగులాపల్లి కొండారెడ్డి గారికి 1,00,000 రూపాయలు కమ్మి ఆ డబ్బుని కాకినాడలో ఎవరి దగ్గరో దాచొచ్చింది. అది చూసిన భైరవస్వామి గుడి అరుగుల మీద కూర్చున్న ముసలోళ్ళకి ఇంకా ఊళ్ళో జనాలకి ఏమాత్రం అర్థం కాలేదు. వాళ్ల మధ్యలోకొచ్చిన పోతాబత్తుల కన్నబాబు, మీకెవ్వరికీ అర్థం కాకపోయినా నాకు మాత్రం బాగా అర్థమైపోయింది అన్నాడు. ఏంటి అన్నారంతా. ఎందుకు పనికిరాని గంగాధరంగా అడ్డు పెట్టుకుని బాగానే బిజినెస్ చేస్తుంది. ఇక్కడ సంపాదించి అక్కడ ఎవడికో పోస్తుంది. ఈ టైప్ మనిషినే వెనకటికి నందరాడలో చూశాను. చూస్తుండండి తొందరలో ఈ కథ ఎలాంటి మలుపు తిరుగుద్దో వేటకారంగా అన్నాడు కన్నబాబు. గంగాధరం అన్నలు మాసిపోయిన గుడ్డలేసుకు తిరుగుతుంటారు. వాళ్ళంతా బద్దకస్తులు, తాగుబోతులు. అమ్ముతామంటే నావ 500 చొప్పున వాళ్ళ 2 నావలు కొనేసి కూలి జనాన్ని పెట్టి వేటకు పంపించింది రామసీత. ఆ ఊళ్ళో అంతా వచ్చిన ఆదాయాన్ని బ్యాంకుల్లో దాయకుండా బంగారంగా మార్చి ట్రంకు పెట్టెల్లో పెట్టి నావలోనే దాస్తారు. రామసీత మాత్రం వచ్చిన ఆదాయాన్ని కాకినాడ పట్టుకెళ్తుంది. ఒక పక్క అందరికీ వడ్డీలకిస్తుంది. భైరవస్వామి గుడికి చందా తనే ఎక్కువిస్తుంది. రామసీత సంపాదించిన ప్రతి పైసాతోనూ ఏ బంగారపు నగ చేయించుకోవడం కానీ, నాణ్యమైన బట్ట కట్టుకోవడం కానీ, శుభ్రమైన తిండి తినడం కానీ చేయకుండా కాకినాడలో దాచి వస్తుంది. ఎవరి దగ్గర దాస్తుంది అన్నది అందరికీ సస్పెన్సే. ధనుర్మాసం వచ్చేసింది. చలి. రేవులో ఆగి ఉన్న పడవలపైన నీడకి బరకాలు కట్టుకున్నారు పల్లోళ్ళు. ఒక ఆవిడ తట్టు మీద కూర్చుని బట్టలుతుకుతోంది. మరో పడవ మీద కబుర్లాడుకుంటున్నారు. బొబ్బాస్ చెట్టు కొబ్బరి చెట్టు అంత ఎత్తుకెదిగింది. కానీ దాని కాయలు చిన్న చిన్న పిందెల్లా ఉన్నాయి. ఏటుగట్టు చెట్టు నీడలో ఓ కుర్రాడు కుక్కలకి బండి కట్టి ఆడుకుంటున్నాడు. పేరు తెలియని పక్షి ఒకటి ఈతగెల మీద వాలి ముగ్గిన పళ్ళని పొడుచుకు తింటుంది. ఇద్దరు బట్టల మూటలోళ్ళు చిల్లోబుల్లోమని మాట్లాడుతూ వెళ్తుంటే మూటనెత్తుకొని వాళ్ళకి ఎదురెళ్తున్నాడు చాకలివాడు. ఊళ్ళో నడుస్తున్న వడిసిలేరు భూతవైద్యుడు సరాసరి గంగాధరం విడిచిపెట్టేసిన అతని భార్య కృష్ణవేణి ఇంటివైపు నడుస్తున్నాడు.
మొగుడొదిలేశాక ప్రభువు మతంలోకి చేరిన కృష్ణవేణి చర్చిపాక దగ్గర నుంచి అప్పుడే వచ్చి అరుగు మీద కూర్చున్న భూతవైద్యుణ్ణి చూసి అతనికంతా చెప్పి, ఆ దొంగనా సవితి పేరు రామసీత, దానికి చాలా పెద్ద దయ్యాన్నే పట్టించాలి అని అతను అడిగినంతా ఇచ్చింది. కాకినాడలో రామసీతకి రంకుమొగుడున్నాడని, ఈ డబ్బంతా ఆడికే దారపోస్తుందని పోతాబత్తుల కన్నబాబు అన్న మాటలే ఆ కన్నబాబు గాడితోటే గంగాధరం దగ్గర చెప్పించింది. దాంతో బాగా తాగేసొచ్చిన గంగాధరం ఇంటికొచ్చి ఆడెవడో చెబుతావా లేదా అనేసి చితగ్గొట్టి చెయ్యి విరిచేశాడు. మర్నాడు కాకినాడెళ్ళి సిమెంట్ కట్టు కట్టుకొచ్చిన రామసీత రేవులో పడవెక్కి ఊళ్ళోకొచ్చి ఇంటికెళ్లకుండా సరాసరి భైరవస్వామి గుడి దగ్గరకొచ్చి పెద్దలందరినీ పిలిచింది. ఆ పెద్దలతో ఊరు జనం మొత్తం దిగిపోయారు. తను కాకినాడ పట్టుకెళ్తుంది తన సొమ్ము తప్ప దాంతో ఆ సంగడి గంగాధరానికి ఏ సంబంధం లేదని గంగాధరంతోనే చెప్పించింది. మరైతే నన్నెందుకు కొట్టాడో, రాత్రి నా చెయ్యి ఎందుకు విరిచాడో కనుక్కోండి అంది. చెయ్యెందుకు విరగ్గొట్టావురా చంద్రుడు అనే పెద్ద గంగాధరాన్ని అడిగాడు. తనెవరితోనో తిరుగుతుందని పోతాబత్తుల కన్నబాబు గాడు చెప్పాడు అన్నాడు గంగాధరం. ఆ పిల్ల ఎవడితో ఎలా పోతే నీకెందుకురా, మన కులం పిల్ల, పోనీ ఆ పిల్ల మెళ్ళలో చిన్న పసుపు కొమ్మేమన్నా కట్టావా అడిగాడు ఇంకో పెద్ద. కట్టకపోతే తీసుకొచ్చింది నేనే కదా, సొంతమని ఉండదా నాకు అన్నాడు. ఎందుకుండాలి అని ఇంకో పెద్ద గదమాయిస్తుంటే మధ్యలోకొచ్చేసిన రామసీత ఎవడేం చెప్తే దాన్ని ఇట్టే నమ్మేసే ఈ గంగాధరం నా చెయ్యి విరగ్గొట్టేశాడు. జూకతో నా జబ్బల దగ్గర దద్దుర్లొచ్చేలా కొట్టాడు. నడ్డిరిగిపోయేలా తన్నాడు. నేను తన సొంతమన్న ఇదితో నన్నిలాగ చేశానంటున్నాడు కదా, ఇదిగో చూడండి, నేను రంకుదాన్నని ఈ ఊళ్ళో ఎవరైనా రుజువు చేయగలిగితే బట్టలు లేకుండా ఈ భైరవపాలెం వీధిలో తిరిగి చివర్లో గోదాట్లో మునిగి జలసమాధి అయిపోతాను, ఛాలెంజ్ అంది. దాంతో ఎవరికీ నోట మాట రాలేదు. ఎప్పుడూ ఆ గుడి అరుగు మీద కూర్చునే ముసలోళ్ళు తప్ప తక్కినోళ్లంతా చెల్లాచెదురైపోయారు. మొదట్నుంచి నాకు అనుమానం, ఈ పిల్ల కులం మనకంటే పెద్ద కులం, పైగా మంచి అందగత్తె, వయసులో గంగాధరం కన్నా చిన్నది, అలాంటిది ఏం చూసి ఈడికి కూడా వచ్చేసింది అడిగాడు ముసలోళ్లలో ఒకడైన బొమ్మిడి సత్తయ్య. ఆడదానికి ఇష్టానికి వయసు, కులం, అందం ఈ పట్టింపులేం ఉండవంటారు అన్నాడు కాస్త చదువుకున్న పెసంగి గోవిందు. ఆ మనిషి నువ్వు చెప్పిన టైపు మనిషి కాదు మాయా అన్నాడు కన్నబాబు. మరే టైపురా అడిగారంతా. ఊరికొకడితో కాపురం చేసే బాపతు అంటా ఇంకా ఏవేవో కథల్ని చాలా పచ్చిగా పేలాడు.
ఆ రోజు నుంచి రామసీత మీద చెయ్యి చేసుకోవడం గాని పల్లెత్తు ముక్క అనడం గాని చేయలేదు గంగాధరం. రామసీత గంగాధరాన్ని ప్రాణంలో ప్రాణంగా చూసుకుంటుంది. అతను ఏం అడిగితే అది కొనిస్తుంది. అతను ఎంత డబ్బు అడిగితే అంత ఇస్తుంది. రకరకాల వంటలు అతనికి చేసి పెడుతుంది. గంగాధరానికి పిసరంత నలతగా ఉంటే కంగారు పడిపోతుంది. అతను గాని అతని తాలూకోళ్లు గాని ఎప్పుడన్నా ఎదురు తిరిగితే ఏంటి మీకు నాకు సంబంధం, అసలు మీరెవరు నేనెవరు అంటుంది. అదంతా చూస్తున్న జనం ఏంటి రామసీత తత్వం అనుకుంటున్నారు. ఎంత ఆలోచించినా ఎవరికీ ఎంతకీ అంతుపట్టడం లేదు. వయసులో ఉన్న పిల్ల ఈ నడివయసోడుతో ఇన్ని అవస్థలు పడతా చేపల కంపు కొట్టే ఈ ఊళ్ళో ఉండే బదులు చేతిలో డబ్బుంది, ఏ ఊరన్నా వెళ్ళిపోవచ్చు కదా అన్నాడు సత్తయ్య. అది అందరూ ఆడోళ్లు చేసే పని. మంచో చెడ్డో, వయసులో వాడో ముసలోడో ఒకణ్ణి నమ్ముకొని దిగాం, ఇక ఈడితోనే అంతా అనుకునే ఆడోళ్లుంటారు. ఆళ్ళు చాలా తక్కువ అనుకో. ఈ రామసీత ఆ బాపతు గొప్ప మనిషి అని నా అనుమానం అన్నాడు మల్లాడి రామదాసు. నేనొప్పుకోను అంటా వచ్చిన కన్నబాబు రామసీత శీలాన్ని దుయ్యబడతా మాట్లాడాడు కాసేపు. రేవులో తల్లి బట్టలు ఉతుకుతుంటే చుట్టూ చేరిన పిల్లలు ఈతలు కొడుతున్నారు. గోదావరి మీద మల్లిపొద్దు పరిచిన బాట మీద తెరచాప వేసిన పడవొకటి పొద్దుకు ఎదురుగా వెళ్తోంది. రోడ్డమ్మట బఠానీలు, శనగలు, మరమరాలు, వేరుశనక్కాయలు అంటూ సైకిళ్ళు బూర ఊదుకుంటూ తిరుగుతున్నాయి. ఎండు చేపల్ని వేసుకున్న గుర్రబండి సంతకెళ్తుంది. ఆ ఏరియా అంతా చెడు వాసన వదులుతా పోతా ఉంది. TVS 50లో వస్తున్న మూర్తిరాజు డాక్టర్ గారు సంగాడి గంగాధరంగాడి ఇంటి ముందు ఆగి రామసీతకి ఇచ్చిన రిపోర్ట్లు చూశాడు. రామసీతకి షుగర్ వచ్చింది, రక్తపోటు బాగా పెరిగింది. ఈ జబ్బులు వాళ్ళ వంశంలోనే ఉన్నాయంట. 1995వ సంవత్సరం జనవరి 3వ తేదీన ఆ వర్షం కురుస్తున్న ఉదయం రామసీత చనిపోతే పుణ్యస్త్రీగానే ఆమె కర్మకాండలు జరిపాక ఆ మర్నాటి నుంచి ఒకటే వర్షం. తూర్పుగాలులు వీస్తానే ఉన్నాయి. చేపల వేటకెళ్ళని జనం ఇళ్లలోనే ముడుచుకు పడుకున్నారు. ఒడ్డున కట్టేసి ఉన్న నావలన్నీ తపతపా చప్పుళ్ళు చేస్తున్నాయి. బస్సు దిగి నావెక్కి భైరవపాలెం వచ్చి భైరవస్వామి గుడి ముందు మీటింగ్ పెట్టిన Kakinada State Bank manager Madhavarao, అదే ఊరు ప్లీడరు బులుసు అచ్యుతరామయ్య గారు రామసీత దాచిన సొమ్ము వడ్డీతో సహా మొత్తం సంగాడి గంగాధరమే అనుభవించాలి, ఇంకెవ్వరికీ పెట్టకూడదు.
అతని చుట్టూ ఉన్న బంధువులంతా దొంగలు. వచ్చిన కొత్తలో అది తెలుసుకునే ఇలా ప్రవర్తించింది రామసీత. అతను అమాయకుడు, అర్భకుడు. అదంతా గమనించే ఇలా ప్లాన్ చేసుకుంది రామసీత. అయితే ఇంత సంపాదించి నీ రోగాలు బాగు చేసుకోకుండా ఎందుకు ముద్రపెట్టుకున్నావు అని ఎవరన్నా అడగచ్చు. అలాగని అడిగితే దానికి ఆవిడిచ్చిన గొప్ప సమాధానం, షుగరు బీపీ వచ్చి నేను అవస్థ పడుతూనే కాకినాడ వెళ్ళి చీకటి పడ్డాక ఇంటికొచ్చేసరికి పాస్టర్ గారి చెల్లెలైన మేరీ సుశీలని పక్కలో వేసుకుని కనిపించాడు గంగాధరం. అది చూసి తను ఇంకతనికి అడ్డెందుకని ఈ నిర్ణయం తీసుకుంది. ఇదండి కుమారిదంటూ రామసీత వీలునామా అని చదివి ముగించాడు లాయర్ గారు. అందరి ముందు ఆ డబ్బు సంగాడి గంగాధరానికి అందజేశాడు స్టేట్ బ్యాంక్ మేనేజర్ మాధవరావు గారు. భైరవపాలెంలో ముసలోళ్ళు పెద్దలు వణుకుతానే ఆవేశంగా పైకి లేచి, గోదారంతా ఈ తల్లిదే, ఈ తల్లినా ఈ సీతమ్మోరినా మేం అనుమానించింది, ఈ సీతమ్మకా మేం రంకు అంటగట్టింది, భగవంతుడా ఎందుకు ప్రభువా, ఎందుకండి మా గుడ్లు ఇంకా పేలిపోలేదు, ఎందుకండి మా ఎదవ ప్రాణాలు పోలేదు అని ఏడుస్తా వర్షంలో తడుస్తా ఆ చీకట్లో చితచితలాడుతున్న నేల మీద జారుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. పొద్దుటే గోదావరి ఒడ్డున ఒక శవం తేలింది. ఎవరిదా అని చూస్తే రామసీత మీద రకరకాల కథలల్లి రకరకాలుగా అవమానించిన పోతాబత్తుల కన్నబాబుది. పశ్చాత్తాపంతో కుమిలిపోయిన కన్నబాబు రాత్రి గోదాట్లోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడంట.